నా నియోజకవర్గం వచ్చేసరికి హై స్కూల్స్ లో తరగతి గదులు నిధులు మంజూరు చేశామని ఆనాడు చెప్పడమే గాని ఎక్కడా కూడా పనులైతే పూర్తవలేదు అధ్యక్ష. మొండిగోళ్లతో దర్శనమిస్తున్నాయి. మరి ఆనాటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బొద్దాంలో హై స్కూల్ అనేది ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే గత ప్రభుత్వం ఆ హై స్కూల్ కి నిధులు కూడా కేటాయించలేదు అధ్యక్ష. వేపాడ మండలం బొద్దాం హై స్కూల్ కి సంబంధించి మరి అది ఈనాటికి చెట్టు కింద పాఠాలు కూడా జరుగుతున్న సందర్భం అధ్యక్ష. అది కూడా మంత్రివర్యుల దృష్టిలో పెడుతున్నాం.
గత ప్రభుత్వము ఫేజ్ వన్, ఫేజ్ టూ కింద అండ్ ఫేజ్ త్రీ కింద అనేక పనులు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మీరు చూస్తే కనీసం ఫేజ్ వన్ కూడా పూర్తి చేయాల, ఫేజ్ టూ కూడా అనేక పనులు పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్లు ఇస్తాం జరిగింది అధ్యక్ష. Zero one two three four five star. ఇది ఎందుకు చేసామంటే నేను కూడా వ్యత్యాసం చూసాను. కొన్ని ఆ, పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఉన్నాయి, బెంచులు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. కొన్ని పాఠశాలలు అసలు ఏమి లేవు అధ్యక్ష. అందరం కలిసికట్టుగా పని చేస్తే ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. నా నుంచి ఎస్కోటకు వచ్చి గల జీరో స్టార్ ఒకటి ఉంది, ఒక స్టార్ ఏం లేవు, టూ స్టార్ నలభై తొమ్మిది, త్రీ స్టార్ నూట ఇరవై నాలుగు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఇట్లా ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క రకమైన కండిషన్ లో ఉంది. సో ఈ డీటెయిల్స్ మొన్న మేము వన్ వన్ సెవెన్ జియోకి ఆల్టర్నేటివ్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు అధ్యక్ష, వాళ్ళ గౌరవ సభ్యులందరూ కూడా డీటెయిల్స్ ఇచ్చాను. వాళ్ళ నియోజకవర్గంలో స్టార్ రేటింగ్ లో ఎక్కడెక్కడ ఏ- ఎన్ని పాఠశాలలు ఉన్నాయి అనేది పాఠశాల వారిగా వివరాలు గౌరవ సభ్యులు కూడా నేను త్వరలోనే పంపిస్తాను అధ్యక్ష. పెండింగ్ వర్క్స్ అన్ని పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది ఇప్పుడు మాకు బడ్జెట్ లో కూడా నిధులు కేటాయించారు. ఏప్రిల్ మాసం నుంచి ప్రారంభిస్తాం. ఆల్ పెండింగ్ వర్క్స్ రాబోయే సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం.